జై శ్రీరామ్. ఇప్పుడు తాళం విషయంలో మనం ఇప్పుడు ఉదాహరణకి మామూలు చతురస్ర, తిస్రం, చతురస్రం, ఖండం, మిశ్రం, సంకీర్ణం అవి మనం ఎలా వేస్తాం? ఇప్పుడు చూడండి, తిస్రం అనగానే తక్కిట్ట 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 అని పలుకుతుంది. అంటే ఒక్కొక్క వీటికి 3 అక్షరాలు. ఇది గతి, గుర్తుపెట్టుకోండి. కానీ మనం ఏ వేసాం? చతురస్ర జాతి ఆది తాళం వేసాం. కానీ గతి ఏం గతి నడుస్తుంది? తిస్ర గతి. అదే చతురస్ర గతి అంటే తక్క దిమ్మి తక్క జను తక్క దిమ్మి తక్క జను తక్క దిమ్మి తక్క జను తక్క దిమ్మి తక్క జను ఇలా నడుస్తుంది. అంటే ఒక వీటికి 4 అక్షరాలు నడుస్తున్నాయి. ఇది చతురస్ర గతి. అదే ఖండగతి తక తకిట్ట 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 తక తకిట్ట, ఇది ఖండగతి. మనం అన్ని తాళాలు కూడా మేము ఎలా వేస్తున్నాం? చతురస్ర జాతి ఆది తాళం వేస్తున్నాం, కానీ గతులు మారుతున్నాయి. ఇప్పుడు నాలుగో గతి ఏంటి? మిశ్ర గతి. తకిట్ట తక్క ధిమి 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 తకిట్ట తక్క ధిమి. ఇది ఇప్పుడు ఇదే సంకీర్ణ గతి అనగానే ఎలా నడుస్తుంది? ఒక బీటికి 9 అక్షరాలు చెప్పి నడుస్తుంది. ఇందాక మిశ్రంలో 7 అక్షరాలు అయితే ఇది 9 అక్షరాలు. అంటే తక దిమి తక తకిట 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 తక దిమి తక తకిట. ఈ 5 గతులు మనకి 5 జాతులు అనుకున్నాం. తిస్ర జాతి అంటే 3 అక్షరాలు వేయాలి, చతురస్రం అంటే 4 వేయాలి, ఖండం అంటే 5 వేయాలి, మిశ్రం అంటే 7 వేయాలి, సంకీర్ణం అంటే 9 వేలు వేయాలి. ఇప్పుడు గతిలో ఎలా ఉంటుందంటే నడక మారుతుంది. గతి అర్థం ఏంటంటే నడక, తాళం నడిచే నడకని గతి అంటారు. అది ఏ గతిలో నడుస్తుంది? తిస్ర, చతుస్ర, ఖండ, మిశ్ర, సంకీర్ణ. ఆ విధంగా వచ్చినప్పుడు అక్షరాలు మారిపోతాయి. ఈ జాతి గతి భేదాన్ని మీరు గమనించండి. జై శ్రీరామ్.